ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ 4వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ 4వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఆర్థికంగా మీరు ఏవైతే ఆశిస్తున్నారో, ఆదాయపరంగా ఆశిస్తున్నారో ఆదాయం మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం పెరగటమే కాదు, మీకు నచ్చిన వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని మీరు సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నచ్చిన ఆహారాన్ని, రుచికరమైన ఆహారాన్ని మీరు స్వీకరించడం జరుగుతుంది. మీ కుటుంబంలో, మీ ఇంట్లో చాలా హ్యాపీగా, సంతోషంగా ఈరోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే ఆ ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని నిందల పాలు చేసేవాళ్ళు కానీ, మిమ్మల్ని టార్గెట్ చేసేవాళ్ళు కానీ, మీతో అసూయ ద్వేషాలు పెంచుకున్న వాళ్ళు కానీ, శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వారు చేసే చెడుని మీరు మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో, మీ యొక్క ఆత్మస్థైర్యంతో వాటిని తిప్పికొట్టడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా కార్యరూపం దాలుస్తుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మంచి సత్ఫలితాలు వస్తాయి, మంచి ఆశాజనకమైన ఫలితాలు వస్తాయి. అలాగే మంచి విజయాలు కూడా వరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖర్చులను అదుపు చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడైతే ఓవర్గా మీరు ఖర్చు పెడుతున్నారో, ఎక్కువగా ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చులను అన్నింటినీ కూడా మీరు తెలుసుకుని మీరు వాటిని అదుపు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శారీరకంగా, మానసికంగా ఈ రోజంతా కూడా మీరు చాలా హెల్దీగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఎలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టినా కూడా అవి మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాల్ని అందిస్తాయి. ఆ విజయం ఇచ్చిన స్ఫూర్తితో, ఆత్మవిశ్వాసంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్ళిపోతారు. అలాగే మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా, మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటారు. వాటిలో కూడా మీరు సత్ఫలితాలను పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ రోజున సాంత్వన లభిస్తుంది. ఈ రోజున ఒక రిలీఫ్ అంటూ వస్తుంది. డెఫినెట్గా వాళ్ళకి ఆరోగ్యం సమకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బదిలీ కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ సొంత స్థానాలకు కానీ, సొంత ఊళ్ళకి కానీ, లేకపోతే సమీప ఊళ్ళకి కానీ వాళ్ళకి ఏది ఇష్టమైతే అది వాళ్ళ కోసం ఆ బదిలీ కోసం ప్రయత్నాలు చేస్తున్నవారు వాళ్ళు వాళ్ళకి నచ్చిన ప్లేసెస్లో వాళ్ళకి బదిలీలు జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ఆర్థిక అనుకూలతలు బాగా పెరుగుతాయి. ఈ ఆదాయం అనేది మీకు ఖచ్చితంగా కూడా అన్ని రకాలుగా కూడా అన్ని మార్గాల నుంచి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ఖర్చులు అవసరాలు నిమిత్తం మీకు ఆదాయం డెఫినెట్గా ఈరోజు వచ్చి తీరుతుంది. దాంతో మీరు ఆ ఆదాయంతో మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు. దాంతో ఒక రకమైన మానసికమైన ఆనందం, ఒక రకమైన మానసికమైన సంతోషం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇలాగ వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు డెఫినెట్గా కూడా మీరు మీ కార్యక్రమాలన్నింటిని కూడా మీరు పూర్తి చేసుకుంటారు. అలాగే మీరు చేస్తున్న పనికి పై వాళ్ళ మీ ఉద్యోగాల్లో మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఒకవేళ శత్రువులు ఎవరైనా ఉంటే శత్రువులు కూడా మీ దాటికి తట్టుకోలేక వాళ్ళు మిన్నకుండిపోతారు, మీకు పాదాక్రాంతం అవుతారు. ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల మీరు తిరుగు లేకుండా ఈ రోజు అంతా కూడా బతకడానికి మీరంతా కూడా ఒక విజయదుందుబి మోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం వల్ల, చేస్తున్న పనికి తగిన ఆదరణ లభించడం వల్ల మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ పేరు దశ దిశలా వ్యాపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు నచ్చిన వ్యక్తులతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన ఆనందం పొందుకుంటారు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. చదువు మీద వాళ్ళు శ్రద్ధ పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున అన్ని రంగాల వారికి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కానీ, ఆదాయం విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారి ఆరాధన చేయండి. సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని, అలాగే హనుమాన్ చాలీసాన్ని కూడా పఠించడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.